అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 1996వ సంవత్సరంలో చందమామ కథ పుస్తకంలోని కడుపు తీపి అనే కథ గురించి చెప్పుకుంటున్నాము. ఈ కథ రచించింది శ్రీరామ కమల్ గారు. బదరికవనంలో శ్రీనాథుడనే పండితుడు గురుకులం నడిపేవాడు. ఆయన శిష్యులలో గదాధరుడు, విద్యాధరుడు అనేవారు బాగా స్నేహంగా ఉండేవారు. చదువు అయిపోయాక మిత్రులిద్దరూ విడిపోయారు. గదాధరుడు తన గ్రామానికి వెళ్ళి అక్కడ పాఠశాల స్థాపించాడు. చక్కగా పాఠాలు చెబుతాడని అతడికి మంచి పేరు వచ్చింది. అతడికి సంపాదన బాగుందని ఒక ఆయన దమయంతి అనే తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. కొన్నాళ్లకు దమయంతి పండంటి మగబిడ్డను కన్నది. ఆ బిడ్డకు సుందరుడని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు ఆ దంపతులు. సుందరుడికి 2 ఏళ్లు నిండినప్పుడు విద్యాధరుడు తన భార్య అనసూయను, 2 ఏళ్ల కొడుకును వెంటబెట్టుకొని గదాధరుడి ఇంటికి వచ్చాడు. గదాధరుడు, విద్యాధరుడు ఎంతో కాలం తర్వాత కలుసుకున్న సంతోషంలో ఉన్నారు. ఒకరి వివరాలొకరు అడిగి తెలుసుకున్నారు. గదాధరుడు తన సంగతి చెప్పాక విద్యాధరుడు తను పట్నంలో వ్యాపారం ప్రారంభించి బాగా ఆర్జిస్తున్నట్లు చెప్పాడు. గదాధరుణ్ణి ఒకసారి పట్నం రమ్మన్నాడు. మిత్రులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ భార్యలు తమ కబుర్లలో ఉన్నారు. ఎవరూ పిల్లలను పట్టించుకోలేదు. అంతలో చంద్రుడు పెద్ద కేక పెట్టాడు. జరిగిందేమిటంటే సుందరుడు చంద్రుణ్ణి కొట్టాడు. విద్యాధరుడు చప్పున చంద్రుణ్ణి ఎత్తుకొని, గదాధర, నీ కొడుకు చేతివాటు ఉంది, పిల్లలకిది మంచి లక్షణం కాదు అన్నాడు. గదాధరుడు నవ్వుతూ, వాడికి ఊహ ఎక్కువే గాని ఎంత చెప్పినా చేతివాటుతనం పోవడం లేదు. చిన్నపిల్లలకు దూరంగా ఉంచుతూ ఉంటాం, ఇవాళ మర్చిపోయాం అన్నాడు. నవ్వుతామేమిటి, ముందు ఆ అలవాటు మానిపించు అన్నాడు విద్యాధరుడు కోపంగా. 2 ఏళ్ల వయసు వాడికి ఏం చెబితే మాత్రం అర్థమవుతుంది అన్నాడు గదాధరుడు ఇంకా నవ్వుతూనే. విద్యాధరుడు చిరాకు పడుతూ, మా చంద్రుడికి ఇలాంటి అలవాటు ఉండేది. ఏడాది వయసులోనే ఒకటిచ్చాను. మళ్ళీ మా వాడు అల్లరి చేయలేదు, ఎవరినీ కొట్టలేదు అన్నాడు. అప్పటికి అర్థమైంది గదాధరుడికి ఇదంతా తన మిత్రుడు సరదాగా అనడం లేదని. అతడు కాస్త నొచ్చుకొని, మా వాడు చాలా తెలివైనవాడు, కథ చెబితే అర్థమవుతుంది, పాట పాడితే తెలుస్తుంది, కానీ దుడుకుతనం గురించి ఎంత చెప్పినా అర్థం కాదు. అయినా రోజూ చెబుతూనే ఉంటాను. బహుశా 1-2 ఏళ్లలో అది కూడా అర్థమవుతుందనుకుంటాను అన్నాడు. ఏమో, నీ కొడుకు వాటం చూస్తుంటే వాడికెవరూ బుద్ధి చెబుతున్నట్లు లేదు అన్నాడు విద్యాధరుడు.
ఆ మర్నాడే విద్యాధరుడి కుటుంబం వెళ్ళిపోయింది. కానీ గదాధరుడికి తన కొడుకు గురించి బెంగ పట్టుకున్నది. విద్యాధరుడంటే అతడికి ఆరాధనాభావం ఉండడం వల్ల కొడుకు బాగు కోసం ఆ రోజు నుంచి పద్ధతి మార్చాడు. సుందరుడు కాస్త అల్లరి చేస్తే చాలు వాణ్ణి విపరీతంగా కొట్టేవాడు. అందువల్ల వాడి అల్లరితనం తగ్గలేదు. కానీ వాడు తండ్రి దగ్గరకు రావడం మానేశాడు. తండ్రిని చూస్తే చాలు భయంతో వణికిపోయేవాడు. ఇది జరిగిన కొద్ది రోజులకు గురువు శ్రీనాథుడు గదాధరుడి ఇంటికి వచ్చాడు. ఆయన అతడితో, శిష్యుడు తనయుడితో సమానం. నీ కొడుకు నాకు మనుమడు. వాణ్ణి చూడాలని ఉన్నది, తీసుకురా అన్నాడు. అప్పుడు గదాధరుడు భార్యను పిలిచి తను బయటకు వెళ్ళిపోయాడు. శిష్యుడు అలా వెళ్ళిపోవడం చూసి శ్రీనాథుడు ఆశ్చర్యపోయాడు. ఆయన సుందరుణ్ణి ముద్దాడుతూ శిష్యుణ్ణి రమ్మని పిలిచాడు. ఆయన రారు, ఆయన్ను చూస్తే సుందరుడు వణికిపోతాడు అంటూ దమయంతి జరిగినదంతా గురువుకు చెప్పింది. అప్పుడు శ్రీనాథుడు గదాధరుణ్ణి పిలిచి, నీకు మతిపోయిందా? ఎవరి మాటో పట్టుకొని నీ కన్న బిడ్డ పట్ల రాక్షసుడిలా ప్రవర్తిస్తావా అంటూ మందలించాడు. గదాధరుడు వినయంగా, గురువర్య, విద్యాధరుడెవరో కాదు, నాకు ఆదర్శప్రాయుడైన స్నేహితుడు. వాడి ప్రతి మాట వెనక ఎంతో ఆలోచన ఉంటుందని అనుభవపూర్వకంగా నాకు తెలుసు అన్నాడు. ఇందుకు శ్రీనాథుడు చిన్నగా నవ్వి, విద్యాధరుడి ఆలోచనా శక్తి గురించి నీకంటే నాకు బాగా తెలుసు. కానీ నీకు కొందరి కడుపు తీపి గురించి బొత్తిగా తెలియదు. ఈ ప్రపంచంలో ఎన్నో నేరాలు ఘోరాలు అలాంటి కడుపు తీపి వల్లనే జరుగుతున్నాయి. విద్యాధరుడి మాటలకు విలువివ్వకు. పిల్లలు దెబ్బలకు కాక మంచి మాటలకే లొంగుతారు. సుందరుడు అల్లరి చేస్తే తప్పని చెప్పడం మాత్రం మరువకు అన్నాడు. గదాధరుడికి ఇంకా అనుమానం వదలలేదు. అది గ్రహించిన శ్రీనాథుడు, పద, మనమిద్దరం వెళ్ళి విద్యాధరుణ్ణి చూసి వద్దాం, నీ అనుమానం పూర్తిగా తొలగిపోతుంది అన్నాడు. గదాధరుడు అందుకు సరేనన్నాడు. మర్నాడు ఇద్దరూ ఉదయాన బయలుదేరి చీకటి పడే వేళకు పట్నంలో విద్యాధరుడింటికి చేరుకున్నారు. విద్యాధరుడు గురువును మిత్రుణ్ణి ఆప్యాయంగా ఆదరించాడు. మాటల సందర్భంలో శ్రీనాథుడు గదాధరుడి కొడుకు సుందరుడి ముద్దు చేష్టల గురించి చెప్పడం ప్రారంభించాడు. విద్యాధరుడు అసహనంగా, అల్లరి పిల్లలు నాకు ముద్దురారు. సుందరుడి అల్లరి నేను ఈ జన్మకు మర్చిపోలేను అన్నాడు. నాయనా, హంస పాలు నీరు వేరు చేసి ఆనందిస్తుంది. మనిషి పిల్లల ముద్దు చేష్టల నుంచి అల్లరి నుంచి వేరు చేసి ఆనందించలేడా అన్నాడు శ్రీనాథుడు. అప్పటికి విద్యాధరుడేం మాట్లాడలేదు. రాత్రి విద్యాధరుడి భార్య అనసూయ మగవాళ్ళు ముగ్గురికి పీటలు వేసి విస్తళ్ళు పరిచి భోజనం వడ్డించి పిలిచింది.
అందరూ వచ్చి కూర్చుని భోజనాలకు ఉపక్రమించారు. ఆ సమయంలో చంద్రుడు మంచినీళ్ల లోటాను పట్టుకొని అటూ ఇటూ తిరగసాగాడు. అది చూసి శ్రీనాథుడు కంగారగా, వాడు నీళ్ళు ఒలకబోస్తాడో ఏమిటో, ఆ లోటా తీసుకో అని అనసూయను హెచ్చరించాడు. అనసూయ లోటా తీసుకోబోతుంటే విద్యాధరుడు వారిస్తూ, వద్దు, ఏడుస్తాడు, వాడేడిస్తే నేను భరించలేను, అయినా వాడు లోటాను జాగ్రత్తగానే పట్టుకున్నాడుగా అన్నాడు. అంతలో చంద్రుడు లోటాడు నీళ్లను తండ్రి విస్తల్లో వంపేశాడు. విద్యాధరుడు చప్పున లేవబోయేసరికి శ్రీనాథుడు, వద్దు నాయనా, చిన్నపిల్లవాడు, వాడికేం తెలుస్తుంది, వాణ్ణి కొట్టకు అన్నాడు. విద్యాధరుడు ఆశ్చర్యంగా, ఇంత చిన్న విషయానికి వాణ్ణి కొడతానని ఎలా అనుకున్నారు? విస్తల్లో నీళ్లు వంపుకొని వద్దామని లేచాను అన్నాడు. శ్రీనాథుడు గదాధరుడి వంక కోపం నటించి చూస్తూ, చూసావా, చిన్నపిల్లలు అల్లరి చేస్తే విద్యాధరుడు కొడతాడని నువ్వు అనవసరంగా నాతో వాదించావు, ఇప్పటికైనా తప్పు ఒప్పుకో అన్నాడు. అది విని విద్యాధరుడు తెల్లబోయాడు. గురువు గదాధరుణ్ణి వెంట పెట్టుకొని ఎందుకొచ్చాడో గ్రహించడంతో చిన్నబుచ్చుకొని, చిన్న విషయానికి గదాధరుడి ఇంటి వద్ద పెద్ద రగడ చేశానని ఇప్పుడు అర్థమైంది గురువర్య, నా తప్పును ఎలా దిద్దుకోవాలి అన్నాడు. శిష్యుడు అడిగిన దానికి శ్రీనాథుడు తృప్తిగా తలాడించి, ఎదుటివాళ్ళ బిడ్డల్లో నీ బిడ్డను చూడు, నీ బిడ్డను ఎదుటివారి బిడ్డగా భావించు, అప్పుడు నీ ఆలోచనా శక్తి కడుపు తీపి బారి నుంచి రక్షింపబడుతుంది అన్నాడు. ఆ తరువాత గదాధరుడు విద్యాధరుల స్నేహానికి వారి పిల్లలు అడ్డు రాలేదు. ధన్యవాదాలు.